రాగి రొట్టెకి కావాల్సినవి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, 2 స్పూన్స్ నువ్వులు, ఒక హాఫ్ ఆనియన్ సన్నగా ముక్కలు చేసుకోవాలి, 3 పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ఒక హాఫ్ అంగుళం, కరివేపాకు ఒక రెమ్మ, కొత్తిమీర కొంచెం సన్నగా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను, ఒక చిన్న క్యారెట్ తురిమేసుకున్నాను, ఒక 4 జీడిపప్పు ముక్కలు చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఇలా పిండిలో కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇది రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. పెనం మీద వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి పెనం పెట్టాను. పెనం వేడెక్కాలి. పెనం వేడెక్కింది. ఇలా ముద్దలాగా చేసుకుని పలచగా దీనిపైన ఒత్తుకోవాలి. ఆయిల్ వేయకూడదు ఫస్ట్. దీనికి చట్నీ ఏం అవసరం లేదు, అన్నీ వేసాం కదా, పచ్చిమిర్చి అవన్నీ. ఇలా మధ్యలో కాలటం కోసమని నేను ఇలా బెజ్జం పెడుతున్నాను. ఆయిల్ వేయటానికి ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఈ బెజ్జాల్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగా కాలుతుంది. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టి కాల్చుకుందాం. ఇది ఒకసారి చూద్దాం. ఇంకొక 2 మినిట్స్ కాలితే సరిపోతుంది. మూత పెట్టేసి ఇది రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. కలర్ఫుల్గా బాగుంది కదా, టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. రోజు రాగి జావా అలా కన్నా ఇలా ఎప్పుడన్నా రొట్టె కూడా చేసుకోవచ్చు. ఇంకా పిండి ఉంది కదా, ఇది కూడా ఇలాగ చేసుకుందాం. సిమ్లో పెట్టి చేసుకోండి.
ఇందాక ప్యానం కొంచెం వేడి ఉంది కాబట్టి నేను చేతితో హోల్స్ పెట్టాను. సెకండ్ టైం అలా పెట్టుకోకండి, ఇలా ఫోర్క్తోనో గరిటతోనో మీ ఇష్టం. ఈ మధ్య B12 deficiency అని చెప్పేసి సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు. అంటే ఓన్లీ ఇంజెక్షన్ మాత్రమే వీలవుతుంది. B12 అనేది మనకి ఏ కూరగాయల్లో నుంచి కానీ ఏ పిండి పదార్థాల్లో నుంచి కూడా మనకి రెడీ అవ్వదు. మన బాడీలో అంటే మనం నిద్రపోయేటప్పుడు మన లాలాజలంలో మాత్రమే B12 ready అవుతుందంట. ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగండి, ఒక 2 గ్లాసెస్ మంచినీళ్ళు తాగండి. లాలాజలంలో మాత్రమే B12 ఉంటుంది. మొహం కడుక్కోకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తాగను అనే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. ఫస్ట్ లేవగానే మొహం కడుక్కుంటాను. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో B12 లాలాజలంలో రెడీ అవుతుందని, నేను అప్పటి నుంచి ఒక 2 గ్లాసులు మంచినీళ్ళు అయితే తాగేస్తున్నాను లేవగానే. తర్వాతే బ్రష్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీకు ఇష్టమైతే కనుక B12 కావాలి అంటే తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ది కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ప్లేట్లోకి తీసుకుందాం. షుగర్ కంట్రోల్ కోసం ఈరోజు నా డైట్ ఇది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇవి నేరేడుకాయలు. తినాలని మన నుదుటి మీద రాసి పెట్టుంటే, ఇటు మీద రాసి పెట్టుంటే మన దాకా వస్తాయంట. ఇవి కొడాల నుంచి మణత్తయ్య తీసుకొచ్చి బాలత్తయ్యకి ఇచ్చారు. నేను బాలత్తయ్య దగ్గరికి వెళ్ళాను, ఆవిడ నాకు ఇచ్చారు. వీటి మీద నా పేరు రాసి పెట్టుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి రాగి రొట్టె.